Welcome to Pavani vlogs అండి. మనం ప్రస్తుతం ఈరోజు ఉన్న ఈ లొకేషన్ వచ్చి రాచకొండలో ఉంటుందండి. అయితే మరి ఆనాటి ఈ రాచకొండ రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిర్మించినటువంటి కొన్ని పురాతనమైనటువంటి కట్టడాలు అనేవి ఇక్కడ ఉన్నాయండి. వాటిలోని కొన్నిటి మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దామండి. అయితే అప్పుడు కాకతీయ రా రాజు ఎవరైతే ఈ ప్రతాపరుద్రుడు అని ఎవరైతే ఉన్నారో వారి దగ్గర ఉన్నటువంటి సేనాధిపతి అయిన రేచర్ల సింగమ నాయకుడు, అతని యొక్క కుమారుడు రేచర్ల అనపోత నాయకుడు అనే రాజు ఎవరైతే ఉన్నారో ఆయన వచ్చి క్రీస్తు శకం పదమూడు వందల అరవై సంవత్సరంలో ఈ రాచకొండ కోట అనేది నిర్మించడం అనేది జరిగినట్టు మనకు హిస్టరీలో తెలుస్తుందండి. అయితే ఇక్కడ వచ్చి చూడండి, చుట్టూ మనకు అన్ని చుట్టూ కొండలు ఉంటాయండి. ఆ కొండల మధ్యలో వచ్చేసి ఈ నిర్మాణాలు అనేవి చాలా వరకు ఉండడం అనేది జరిగింది. ఇక్కడ చూడండి ఇది ఎట్లా ఉందో. ఇది ఒక చిన్న రూమ్ లాగా ఉందండి. అక్కడ ముందొచ్చి అది ఓపెన్ గా కనిపిస్తుంది. ఇటు లెఫ్ట్ సైడ్ ఉన్న నిర్మాణం వచ్చి ఇది ఒక రూమ్ లాగా ఉంది. మరి వాళ్ళు దీన్ని దేనికి కరెక్ట్ వాడిరు అనేది మనకు అంత కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే లేదండి. ఇప్పుడు నేను వచ్చి దాన్ని ఎట్లా ఉంది ఏందనేది చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి, బయట అరుగులు వచ్చి ఎంత వాళ్ళు ఆ గ్రానైట్ తోటి నిర్మించడం అనేది జరిగింది. ఈ అరుగు అనేది చూడండి ఎట్లా ఉందో. ఈ కింది సైడ్ వచ్చి ఈ ఎలిఫెంట్స్ ఉంటాయి కదండి, ఏనుగులు, ఇంకా మరి ఈ ఫ్లవర్స్ తోటి ఆ గ్రానైట్ అనేది చెక్కి వాళ్ళు దాని కింద ఎట్లా పెట్టిర్రో ఇక్కడ చూడండి. ఈ పైన వచ్చి ఎట్లా ఉంది. ఇక్కడ మనకి ఎంట్రన్స్ లో ఈ పిల్లర్స్ కు అటుపక్క ఇటుపక్క శంకు చక్రాలు అనేది నిర్మించడం అనేది జరిగింది వాళ్ళు. ఇక్కడ మనము లోపలికి వచ్చితే నేను ఒకసారి లోపల కూడా ఎట్లా ఉందనేది మీకు చూపిస్తాను చూడండి. లోపల వచ్చి అయితే ఏమి లేదండి, మొత్తం ఎంటీగానే ఉంది. ఇక్కడ పైన సైడ్ కూడా చూడండి, ఇక్కడ కింద కూడా మొత్తం తవ్వి అంత గుంతలు గుంతలుగా చేయడం అనేది జరిగింది. ఇక్కడ చూడండి పైన కూడా ఎట్లా ఉందో. లోపలైతే ఏమీ లేవండి. అంటే మరి వాళ్ళు ఆ కాలంలో ఈ రూమ్ను దేనికి యూజ్ చేసారు అనేది మనకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే లేదండి. ఇక్కడ బయట సైడ్ చూస్తే మనకు అక్కడ ముందు సైడ్ ఇంకొక నిర్మాణం కూడా ఉంది, అది కూడా మనం కొంచెం ముందుకెళ్ళి చూద్దాము.
ఇక్కడ చూడండి, ఈ సైడ్ నుంచి వచ్చి ఎట్లా ఉంది ఇది. అన్ని లోపలైతే అన్ని చెట్లు అనేవి మొత్తం చెట్లు గడ్డి అనేది పెరిగిపోయి ఉందండి. ఇప్పుడు మనం అక్కడ ఉన్నటువంటి ఆ నిర్మాణంలోని కూడా లోపలికి వెళ్ళి అయితే చూద్దాం ఒకసారి. ఇక్కడ చూడండి, ఈ పిల్లర్స్ ఉన్నాయి కదా, వాటిని ఎంత వాళ్ళు ఎంత రౌండ్గా ఎట్లా చెక్కిరు ఆ కాలంలోనే. ఒకసారి లోపలికి వెళ్ళి నేను చూపిస్తా క్లియర్గా మీకు అది ఎట్లా ఉందనేది. ఇక్కడ చూడండి పిల్లర్స్ ఎట్లా ఉన్నాయో, ఈ పైన పైన భాగం పైన పిల్లర్స్. ఇక్కడ చూడండి ఇట్లా చిన్న ఫ్లవర్స్ లాగా కూడా వాళ్ళు ఎట్లా ఎంత నీట్గా చెక్కిర్రు అప్పుడు. అంటే ఇది సుమారు ఒక నూట యాభై సంవత్సరాలు మన తెలంగాణకు రాజధానిగా అప్పుడు పరిపాలన అనేది జరిగినట్టు మనకు హిస్టరీలో తెలుస్తుందండి. అంటే ఇది ఒక పదమూడు వందల యాభై నుంచి క్రీస్తు శకం పద్నాలుగు వందల డెబ్బై ఐదు వరకు మనకు రాజధానిగా పరిపాలించినట్టు తెలుస్తుందండి. ఇక మనకు దాని తర్వాత పద్నాలుగు వందల డెబ్బై ఐదు తర్వాత ఈ బహమనీయులు ఉన్నారు కదండి, వాళ్ళు ఈ రాజ్యాలను అనేది మొత్తం వాళ్ళ ఆధీనంలోకి తీసుకొని వాళ్ళు పరిపాలించినట్టుగా మనకు హిస్టరీలో తెలుస్తుందండి. ఇక్కడ వచ్చి చూడండి మొత్తం ఎట్లా ఉంది లోపల. చాలా వరకు ఈ పైన కూడా శిథిలమైనట్టు మనకు అనిపిస్తుంది. పైన అంతా కింద పడిపోయినాయి ఆ స్టోన్స్ అవన్నీ. ఇక్కడ చూడండి కింద కూడా హోల్స్ పెట్టిర్రు. ఇక్కడ చూడండి కొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఒక పెద్ద రాయి స్టోన్ కింద పడి ఉంది. దానికి ఒక ఫ్లవర్ కూడా చూడండి వాళ్ళు ఎంత అందంగా చెక్కారు అప్పుడు. ఇక్కడ పైన ఉన్నటువంటి భాగము. ఇక్కడ మనం ముందు సైడ్ వచ్చే వస్తే చూడండి ఎట్లా ఉందో. అటు చూడండి మొత్తం చుట్టూ కొండలే కనిపిస్తున్నాయి. ఆ కొండల మధ్య వచ్చి ఈ ప్లేస్ అనేది ఉంటుందండి. ఇక్కడ చూడండి అన్ని చెట్లు. ఓకే అండి, మన ఛానల్ నచ్చితే please share, subscribe. Thank you అండి.